Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టిపడిస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు అనమాట ఎంచక్క. సో ఓకే, నా ట్రావెల్ వీడియోస్ అయితే అన్నీ అప్లోడ్ చేస్తూ ఉన్నా, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇస్తాను అనమాట. చాలా చాలా బాగుంటున్నాయి వీడియోస్ అయితే, చూసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకొక మంచి ఒక good news ఏంటి అని అంటే, అసలు నిజంగా నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా because of YouTube అనమాట. నేను YouTube స్టార్ట్ చేయకపోతే అసలు నాకు ఈ ఆపర్చునిటీ దొరికేది కాదేమో ఇలా అనైతే నాకు అనిపించింది అనమాట.
నేనుంటాను.
సో YouTube ద్వారా మనల్ని ఎంతమంది చూస్తారు, ఎంతమంది చూసినా ఎంతమంది కనెక్ట్ అవుతూ ఉంటారు, పాజిటివ్ నెగిటివ్ అన్నీ ఉంటాయి.
ఏ మీరు ఆ చేత్తో కొట్టాలి, ఆ చేత్తో కొట్టాలి.
బట్ నాకైతే ఎంత హ్యాపీనెస్ అంటే, యూట్యూబు నేను స్టార్ట్ చేసి నన్ను ఒకరు ఫాలో అయ్యి వాళ్ళు నన్ను వాళ్ళు చెప్పటం ద్వారానే నేను అంటే ఎలాంటి టికెట్స్ లేకుండా, ఏమీ లేకుండా, రూమ్స్ లేకుండా, ఏమీ లేకుండా తిరుపతికి వచ్చేసాను అనమాట because of YouTube. ఆయన ఒక సబ్స్క్రైబరు నాకు. అసలు ఎంతలా రిసీవ్ చేసుకున్నారంటే నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడు మమ్మల్ని దగ్గరుండి ఆయనే తిరుపతి మాకు దర్శనానికి కూడా తీసుకెళ్తున్నారనమాట. మేము అనుకున్నాం మామూలుగా తీసుకెళ్ళి అక్కడ వదిలేస్తారేమో, ఇంకా తర్వాత మేము వెళ్ళొచ్చులే అలా అని అనుకున్నాము. బట్ చాలా హెక్టిక్ అనమాట. ఎందుకు అనంటే ఒక్కొక్కరికి 48 అవర్స్ పడుతుందనమాట. మేము వెళ్ళే టైంలో, మేము సమ్మర్లో వెళ్ళాము, మే ఎండింగ్ అలా వెళ్ళాం కదా. సో అసలు ఎలా అంటే హెక్టిక్ అనమాట. ఇంకా జనాలు జనాలు జనాలు. ఇంకా ఆయన ఏం చెప్పారంటే, మీరు డైరెక్ట్గా ఒక కంపార్ట్మెంట్స్ ఉంటాయి అక్కడికి వచ్చేసేయండి అని చెప్పేసి చెప్పారు. ఇంకా ఫస్ట్ మేమైతే అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడి నుంచి మమ్మల్ని ఆయన పిక్ చేసుకున్నారు. నేను ఇంతలా చెప్తున్నా, బట్ ఆయన లాస్ట్లో ఒక పిక్ అయితే పెడతాను, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఎందుకులే ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు కదా మనం అని చెప్పేసి. బట్ వీడియోస్లో కనిపిస్తూ ఉంటారు మీకు లైట్గా. సో అది అనమాట. నేను మళ్ళీ ముందే చెప్తూ ఉన్నా, మీరు చూస్తూ ఉంటుంటే ఇక్కడ ముందు వెళ్తున్న బ్లూ కలర్ షర్ట్ అనమాట, ఆయనే మాకు ఇప్పుడు నాకు తీసుకెళ్తున్న ఆయన అని చెప్పేసి అని చెప్పాను కదా. సో అది ఇంకొకటి, అసలు తిరుపతి అనగానే ఆ అట్మాస్ఫియర్ కానీ ఎంత బాగుంటుందో కదా. బట్ మనకి దర్శనానికి గంటలు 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 అంటే అఫ్కోర్స్ మేము ఉంటాం పెద్దవాళ్ళం కాబట్టి, బట్ పిల్లలు ఉండాలి అంటే వాళ్ళ వల్ల కాదు అసలు. చాలా కష్టం. అంత జనాలు ఉన్నారు, విపరీతమైన జనం, ఎండలు అసలు మామూలుగా లేదు. దట్టు మాకు ఆ రోజు ఈవినింగ్, యాక్చువల్లీ మాదే కొంచెం తప్పు ఉంది, ఎందుకు అంటే ఆయన మార్నింగే రమ్మని చెప్పారు, బట్ మేము కార్ జర్నీ కదా, సో మాకు అవ్వలేదనమాట. కార్ జర్నీ వల్ల కొన్ని ప్రాబ్లము, అక్కడక్కడ ఆగి, ట్రైన్ అయితే ఎగ్జాక్ట్ టైంకి వెళ్ళిపోతూ ఉంటాం కదా, సో ఇంకా అలా అవ్వలేదు. అందువల్ల ఏంటంటే కొంచెం లేట్ అయ్యేసరికి ఈవినింగ్ దర్శనానికి తీసుకెళ్లారు. ఈవినింగ్ దర్శనానికి తీసుకెళ్తే పాపం ఆయన వాళ్ళకొక షెడ్యూల్ ఉంటది గదా! మాకు మార్నింగ్ షెడ్యూల్ మిస్ అయిపోయి ఈవినింగ్ వచ్చేసరికి కొంచెం కష్టమైంది. ఆయన ఫోన్‌లు మాట్లాడుతున్నారు, ఇది చేస్తూ ఉన్నారు. అసలు ఇంకా మొత్తానికైతే ఎలాగోలా మాకు దగ్గరుండి ఇంకసలు ఎంత బాగా దర్శనం చేయించారంటే ఆహా! అబ్బా! నిజంగా చాలా చాలా thanks అండి సాయి గారు. మీకు చాలా thank you. Thank you so much అండి. ఇంతకన్నా నేనేం చెప్పలేము. సో, అది అనమాట. యూట్యూబ్‌కి కూడా thanks చెప్పుకోవాలి నేను. Because నేను స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ఇంత మంచిగా రెస్పాన్స్ వస్తది అనైతే అనుకోలే. అంటే ఒకరు మనకి హెల్ప్ చేశారు. వాళ్ళ టైం అంతటిని మన కోసం పెట్టి హెల్ప్ చేశారు అంటే అది not a small thing అండి. నేనైతే స్మాల్ థింగ్ అని అనుకోను. Because ఎవరు ఎవరి కోసం ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళ కోసమే హెల్ప్ చేయట్లేదనమాట. అలాంటిది ఒక ఆయన మా కోసం మొత్తం ఉన్నారనమాట. ఇక్కడ ఏంటంటే లైన్స్‌లోని ఫస్ట్ లైను ఖాళీగా ఉందేమో డైరెక్ట్‌గా తీసుకెళ్ళి అక్కడ కంపార్ట్మెంట్స్ ఆళ్ళకి తెలుస్తాయి కదా! ఎప్పుడు వదులుతారు ఆ టైం బట్టి మూవ్ ఆన్ అయిపోదామని చెప్పి మాకు తీసుకెళ్లారనమాట ఆయన. కానీ హెవీ రష్ ఉన్నారు జనాలు. ఎంత రష్ రష్ ఉన్నారు అనంటే చెప్పాను కదా! ఇంకసలు పాపం ఏం చేయాలి? ఏంటి అర్థం కాలేదు ఆయనకి కూడా. నేను చెప్పాను, "పర్లేదండి. నో ప్రాబ్లము. మేము ఇక్కడ వెయిట్ చేస్తాము. లైన్‌లో వెయిట్ చేసే వెళ్తాంలెండి" అనంటే, "అయ్యయ్యో! అలా ఎందుకు? నేను తీసుకొచ్చాను కదా! నా వలన మీరొచ్చారు కదా! నేను ఎలా అయినా మీకు చేస్తానులెండి. నో ప్రాబ్లమ్" అని చెప్పేసి అని అన్నారనమాట. ఇంకా అలా అయింది. అసలింక మేము ఈ తిరుపతి లైన్‌లో ఉండేటప్పుడు ఎన్ని గేమ్స్ ఆడుకున్నామో తెలుసా? కొంతసేపు ఉన్నామనమాట. ఆపేస్తారు కదా లైన్స్. అలా ఆపేటప్పుడు ఎన్ని గేమ్స్ ఆడామో. మమ్మల్ని చూసి ఇంకొకరు ఇంకో గేమ్ స్టార్ట్ చేయడం అలా చేశారనమాట. ఇలాగనమాట. ఎవరు కొడతారో చెప్పాలి. టపా టపమని బాదుడే బాదుడనమాట ఒక్కొక్కరికిని. మామూలుగా లేదు. అసలు ఫుల్ ఎంజాయ్ చేశాము. లైన్‌లో వెళ్ళటం ఒక ఎక్స్‌పీరియన్స్, నైట్ స్టే చేయడం ఒక ఎక్స్‌పీరియన్స్. ఇవన్నీ కూడా అసలు తిరుపతిలో ఎస్పెషల్లీ నైట్ తిరుగుతూ ఉంటుంటే, ఆ తిరుపతిలో ఆ ఫీల్ అసలు ఎంత బావుంటదో కదా! నాకు చాలా ఇష్టం అనమాట. ఈసారి అవన్నీ ఎక్స్‌పీరియన్స్ చేశాను. ఇక్కడ ఇంకా చెప్పాను కదా! లైన్‌లు అంత ఇది ఏం లేదు. ఇంకా లోపల కంపార్ట్మెంట్‌లోకి వచ్చేసామనమాట మేము. కంపార్ట్మెంట్‌లోకొచ్చాక ఇవన్నీ ఆడుకుంటూ ఉన్నాము. అంటే మూవ్ చేసేస్తారేమోలే ఇంక అనుకున్నారు ఆయన కూడా ఫస్ట్. బట్ ఏంటంటే అప్పుడు చెప్పారు ఎర్లీ మార్నింగ్ 3:00కి అవుతాదంట దర్శనము. 3, 4 కూడా అవ్వచ్చు దర్శనం అన్నారు. బాబ్రే! ఎలా? ఏంటి? సర్లే మేము ఉండిపోదాం అనుకున్నాం. పిల్లలు అస్సలు ఒప్పుకోలేదు. అప్పటికి కొంచెం ఇదయింది గదా! అస్సలు ఒప్పుకోలేదు. ఆ జనాలను చూసి, ఇది చూసి నో వే. అసలు ఎప్పుడు కూడా కంపార్ట్మెంట్స్ వన్స్ క్లోజ్ చేస్తే ఓపెన్ చెయ్యరు.
ఎక్కడా కూడా ఓపెన్ చేయరు. బట్ ఆయన ఉన్నారు కదా, ఆయన ఏం చేశారంటే సాయి గారు వాళ్ళు ఎవరికో స్టాఫ్కి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి కంపార్ట్మెంట్ ఓపెన్ చేస్తే ఇంకా మేము నైట్ బయటకు వచ్చేసామన్నమాట. ఎందుకు మార్నింగ్ వరకు ఉండాలి అంటే పిల్లలతో అవ్వదు కదా అని చెప్పేసి బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసి కొంచెం ఫుడ్ అవన్నీ తినేసి ఆయన చెప్పారు, మీకు ఎర్లీ మార్నింగే నేను మళ్ళీ కాల్ చేస్తా అండి, మీరు డైరెక్ట్గా రెడీ అయిపోయి వచ్చేయండి, నేను దర్శనం చేపించేస్తాను. ఈ రోజు అంటే మీరు లేట్ అవ్వటం వల్ల ఇలా ప్రాబ్లం అయింది, బట్ రేపు అయిపోతుంది, ఏమీ ప్రాబ్లం ఉండదు అన్నారు. ఇంకా అసలు ఎప్పుడు అలా జరగదు అసలు ఎక్స్పీరియన్స్ అంటే కంపార్ట్మెంట్ క్లోజ్ చేశాక ఓపెన్ చేయడం అనేది జరగని విషయం కదా. సో ఇంక అక్కడికి వెళ్ళాక అనమాట, ఇక్కడ చూసారా ఎన్ని గేమ్స్ ఆడుకున్నామో. ఇంకా అక్కడి నుంచి ఏమైంది అని అంటే ఇంకా బయటకు వచ్చేసాం మేము. చూసారా జనాలు చూడండి, ఇంకా నైట్ అయిపోతుంది అనగానే ఇంకా అందరూ ఫుల్ పడుకుండిపోయారనమాట. మేము మాత్రం ఇంకా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసి ఇంకా అన్నీ ఫుడ్ అవన్నీ తినేసి మళ్ళీ రూమ్కి వెళ్ళిపోయాము. రూమ్కి వెళ్ళిపోయి మళ్ళీ నెక్స్ట్ డే ఇది చూడండి లైన్స్లో వదులుతున్నారు, మళ్ళీ ఇది చేస్తున్నారు అలా అనమాట. ఇంకా నైట్ ఇది నైట్ ఇంకా లైన్ స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా మేము బయటకు వచ్చేసాము. ఇప్పుడే కంపార్ట్మెంట్ నుంచి బయటకు వచ్చేసాము, చూస్తున్నారు కదా. ఇంకా వచ్చేసిన తర్వాత ఇంకా అలాగా ఎక్కడ చల్లగా గాలి తగులుతూ ఉంటే అలా కొంచెం పడుకుండిపోయాను కూడా నేనైతే. అక్కడే రోడ్డు మీదే అలా పడుకున్నాను. నాకు చాలా నచ్చింది ఆ గాలి దానికి కూడా భలే అదొక అట్మాస్ఫియర్ నాకు అదొకటి ఇది చేసే ఫేస్ చేశాను నేను, భలే అనిపించింది. తర్వాత నెక్స్ట్ డే కూడా ఇంకా మేము వెంట వెంటనే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా స్టార్ట్ అయిపోయి ఇంకా ఇవన్నీ కూడా తర్వాత నేను ఇంకా మార్నింగ్ ఆయన వచ్చారు, మళ్ళీ ఆయన వచ్చి దగ్గరుండి తీసుకొని వెళ్ళారు. ఇంకా అసలు వెంటనే ఇలా వెళ్ళగానే ఒక కంపార్ట్మెంట్ అంటే మేము నైటు ఏ కంపార్ట్మెంట్ మాకు మూడో వదులుతారో అని అన్నారో అది కాకుండా పక్కన ఇంకో కంపార్ట్మెంట్ వదిలేస్తున్నారు అని చెప్పేసి అన్నారు. వెంటనే ఆయన తొందరగా వచ్చేసేయండి మేడం, ఇంకా కంపార్ట్మెంట్ వదిలేస్తారు, మళ్ళీ ఇది కానీ మిస్ అయిందంటే మళ్ళీ మీకు ఇదవుతుంది అన్నారు. ఇంకా వెంటనే వెళ్ళామా, వెళ్ళిన తర్వాత అసలు వితిన్ మాకు 1 అవర్‌లో దర్శనం అయితే అయిపోయిందండి. 1 అవర్ కూడా పట్టలేదనుకుంటా. అంటే 1 అవర్‌లో మేము లడ్డూలు, అక్కడ షాపింగ్, దర్శనము అన్నీ ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఆయన తీసుకెళ్లారు, తీసుకొచ్చేసారు. అంటే లోపల మేము ఇంకా వీడియోస్ తీయకూడదు కదా, అందుకని ఇంక నేనేం తీయలేదనమాట మార్నింగ్ సెక్షన్ అయితే. ఇంకా మొబైల్స్ ఇవేవి కూడా పట్టుకెళ్ళలేదు మార్నింగ్ మార్నింగ్ ఎందుకు అని చెప్పేసి అని. ఇంకా మొత్తానికైతే ఫుల్ అయిపోయిందనమాట. ఇంకా దర్శనం అయ్యేసరికి హమ్మయ్య! ఇంకా అసలు చాలా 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 హ్యాపీగా అనిపించింది. ఇంకా తర్వాత అక్కడి నుంచి మళ్ళీ మా జర్నీ అయితే ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను అనమాట. బట్ సూపర్ డూపర్ ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఎలా ఉంది వీడియో ఏంటి, నచ్చిందా? నచ్చితే డెఫినెట్లీ లైక్ చేయండి. Once again thank you so much Sai గారు. అసలు యూట్యూబ్లో ఎన్ని యూజెస్ ఉంటాయా అంటే మనకి మంత్లీ ఇన్కమ్ వస్తుంది. తర్వాత ఇలా ఫాలోవర్స్ మంచిగా ఉంటే ఎన్ని ప్లేసెస్లో నాకు చాలామంది మెసేజెస్ చేశారు. నేను ఏదైనా ఒక కొత్త ప్లేస్కి వెళ్తే ఆ ప్లేస్ ఇలా వచ్చాను అనగానే ఎక్కడికి వెళ్తున్నారు మేడం, మేమేమైనా అంటే అక్కడ ఉన్న వాళ్ళు హెల్ప్ చేశారనమాట. నాకు అలా కూడా చాలా ఫేస్ చేశాను నేను. సో ఇవన్నీ కూడా కేవలం ఓన్లీ ఫర్ youtube వల్లనే అయిందని అయితే స్ట్రాంగ్గా చెప్తా. ఇంక ఇక్కడ మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసేసి మధ్య మధ్యలో ఫుడ్డు అన్నీ చక్కగా తిని ఇంకా కొంచెం మాక్టైల్స్ ఇవన్నీ తాగేసి ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మేము ఇంకొక ప్లేస్కి అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. ఆ ప్లేస్ ఏంటి అనేది కూడా మీకు చెప్పేస్తాను నేను తర్వాత. సో వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే కనుక డెఫినెట్లీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా friends, bye, have a nice day, thank you. ఇంకా ఏంటి అని అంటే నా వీడియోస్ చాలా డేస్ నుంచి పెట్టకపోవడం వల్ల ఎవరికి నోటిఫికేషన్ వెళ్ళట్లేదు. మీకు నోటిఫికేషన్ రావాలి అంటే ఒక్కసారి యూట్యూబ్కి వెళ్ళి ismart durga అని ఓపెన్ చేస్తే మళ్ళీ నా వీడియోస్ మీకు